నమస్తే అండి. ఈరోజు టమాటా చట్నీ చూపిస్తున్నాను. ఇది నిలవ పచ్చడి. ఒక కేజీ టమాటాలతో చేసాను. ఊరగాయ అయితేనేమో మనం సమ్మర్లో బాగా ఎండలు ఉన్నప్పుడే చేసుకుంటాం, కానీ ఇలా చేసుకునేది ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చేసుకోవచ్చు అనమాట. ఇది లంచ్ బాక్స్లోకి అలా తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ పికిల్ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు క్రొత్తగా వస్తున్నాయి సీజన్ కాబట్టి ఈ టైంలో ఫ్రెష్గా ఇలాగా ఈ పచ్చడి చేసుకోండి. ఇది చాలా టేస్ట్గా చాలా బాగుంది. ఎలా చేసానో వీడియోలోకి వెళ్ళి ఒకసారి చూడండి. చట్నీకి టమాటాలు గట్టిగా ఉన్నాయి తీసుకోవాలండి. అలాగే కండున్నాయి అయితే బాగుంటుంది. మనము వెయిట్ కరెక్ట్గా తీసుకొని గట్టి కాయలు, దోరకాయలు తీసుకుంటే ఈ చట్నీ టేస్ట్గా ఉంటుంది. వీటిని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. ఎక్కడ తడి ఉండకుండా మనం దీన్ని బాగా ఆరిన తర్వాత ముక్కలు కోసుకోవాలి. తడి ఉంటే తొందరగా పాడవుతుంది, లేకపోతే వన్ ఇయర్ అయినా ఈ చట్నీ పాడవకుండా ఉంటుంది. ఈ టమాటా ముక్కల్ని ఉడికించుకోవడానికి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. ఇదిగో చూసారా, ఇలా కండున్నాయితే మనకి ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. జ్యూస్ ఎక్కువ ఉండి బాగా పండిన కాయలు తీసుకున్నాం అనుకోండి, అదంతా జ్యూసీగా ఉండి మనం ఉడికించినప్పుడు ఎగిరిపోతుంది, కొద్దిగా అని అనిపిస్తుంది. అందుకని ఎప్పుడైనా టమాటా చట్నీకి దోరకాయలే తీసుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ ఉడికించుకొని చేయడం. ఇదివరకైతే ముక్కలు జ్యూస్లో వేసి ఎండబెట్టి మళ్ళా వేసి అదంతా ఒక పెద్ద ప్రాసెస్ కదా. కానీ అలా కాకుండా ఇట్లా చేసే చట్నీ మాత్రం ఈ పికిల్ చాలా ఈజీగా అయిపోతుంది. మనం మామూలు పనులు చేసుకుంటా చేసుకుంటా కూడా దీన్ని చేసేసుకోవచ్చు అనమాట. ఈ సైజ్ ముక్కలు చేస్తే తొందరగా ఉడుకుతుంది, అందుకని ఇలా కట్ చేసాను. ఒక పావు కేజీ ఆయిల్ పడుతుందండి దీనికి. కానీ కొంచెం ఆయిల్ ముందు టమాటాలు మగ్గించుకోవడానికి కొద్దిగా వేస్తున్నాను. మా నాయనమ్మ చేసేటప్పుడు కాయలు అలాగే వేసేసి కాయల మీదుగా ఆయిల్ వేసి మూత పెట్టి మగ్గిస్తుందండి. కాయ అలాగా లోపల ఉడకాలి అని చెప్పి అంటారు, కానీ నాకేంటో అది అడుగు అంటినట్టు ఉంటుందని నేను మాత్రం ఇలా ముక్కలు కోసి చేస్తూ ఉంటాను. మూత పెట్టి మగ్గనిచ్చేద్దాం. టమాటాలు మగ్గేలోపు రెండు స్పూన్లు మెంతులు ఫ్రై చేద్దాం.
మెంతులు వేగిపోయినాయండి, కొంచెం కలర్ మారినాయి, మంచి స్మెల్ వస్తుంది, తీసేద్దాం. ఆవాలు ఫోర్ స్పూన్స్. ఎప్పుడైనా మెంతులకి డబల్ ఆవాలు వేసుకోవాలి. రెండు, మూడు, నాలుగు. ఇవి కూడా చిటపటలాడిన తర్వాత తీసేద్దాం. ఆవాలు వేగినాయండి, చిటపటలాడుతూనే తీసేసేద్దాం. మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, గమనించుకోవాలి, అడుగంటుతూ ఉంటుంది. దీన్ని సిమ్లోనే ఉడికించుకోవాలి, హైలో ఉడికించకుండా, అప్పుడే నీరు బాగా ఊరుతుంది. ఇది హండ్రెడ్ గ్రామ్స్ గళ్ళుప్పు అండి. దీన్ని ఆరబెట్టాను తడి లేకుండా ఉండడానికి. మనం గిద్ద కొలతలో చూసుకుంటే ఒక గిద్దకి పైదాకా రాలేదు, కొద్దిగా వెల్తిగా వచ్చింది. గ్రామ్స్లో అయితే హండ్రెడ్ గ్రామ్స్. గిద్ద అయితేనేమో పైకి కాకుండా కరెక్ట్ కొలత తీసుకోవాలి, తలగొట్టేసి వస్తుంది. ఇది ఇలాగా ఈ రసం ఉన్నప్పుడే వేసుకుంటే మనం దీన్ని ప్రత్యేకంగా మెత్తగా చేసుకునే పని ఉండదు. ఈ చట్నీకి అది ఈజీ అనమాట. వేరే వాటికైతే ఎండబెట్టి మళ్ళీ మెత్తగా మిక్సీ చేసుకొని వేస్తాము. ఇదైతే ఇందులో కరిగిపోయి మళ్ళీ ఇంకొంచెం నీరు వస్తుంది, ఆ నీరులో మళ్ళీ ముక్క బాగా ఉడుకుతుంది. సాల్ట్ వేసిన తర్వాత ఇలాగ నీరు ఎక్కువ అవుతుందండి. ఇది మళ్ళీ ఎగిరిపోయేదాకా మనం పొయ్యి మీదే ఉంచుకోవాలి. నీరు ఎక్కువైందని కంగారు పడాల్సిన పని లేదు. ఇది వంద గ్రాముల చింతపండు అండి. దీన్ని ఆ పీసులు విత్తనాలు అవన్నీ తీసి శుభ్రం చేసుకున్నది. ఇది ఉడికేటప్పుడే వేస్తే ఇది కూడా ఉడికిపోతుంది, వేరుగా ఉడికించే పని ఉండదు. అయిపోయిందండి, నీళ్ళన్నీ ఎగిరినాయి. ఇలాగ ఉంటే మనం కారము మెంతిపిండి అవి కలుపుకున్నా సరిపోతుంది అనమాట. ఇలా ఉండగా చూసుకొని ఆపేసేయాలి. అడుగంటకుండా ఉండేట్టు ముందు గమనించుకోవాలి. ఎప్పుడైతే కొంచెం అడుగంటుతున్నట్టు అనిపిస్తే ఇంకా ఆపేసేసి మనం దీన్ని మిక్సీ చేసుకుందాం. తాలింపుకి శనగ నూనె వేస్తున్నానండి. దీనికి సుమారుగా ఒక పావు పడుతుంది. ఇందాక కొంచెం టమాటాలకు వాడాను కదా, ఇప్పుడు ఇది తాలింపుకి. కొద్దిగా ఆవాలు, పచ్చిశనగపప్పు, ఇవి మిక్సీలో మిక్స్ చట్నీతో కలిపి రుబ్బుకోవడానికండి. హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. కొద్దిగా ఇవి తాలింపుకి, ఇవేమో రుబ్బుకోవడానికి. కొంచెం చితగ్గొట్టి వేసేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది. ఎండుమిరపకాయలు కూడా వేసేసి ఫ్రై చేసుకోవడమే. నేను నిలవ పచ్చళ్ళకి ఎప్పుడు కరివేపాకు వేయనండి, మీకు అలవాటు ఉంటే వేసుకోండి. ఇంగువ అవన్నీ వేయను. వెల్లుల్లి వేసాను కనుక ఇంగువ అవాయిడ్ చేస్తున్నాను. రెండు ఇష్టం ఉన్న వాళ్ళు రెండు వేసుకోవచ్చు. ఈ వేడికి ఇవి మగ్గుతాయి. అయిపోయిందండి, ఇంకా ఆపేస్తున్నాను. ఇవి ముందుగా మిక్సీలో వేసుకొని ఒకసారి తిప్పాలండి. రోట్లో అయితే మనం టమాటాలు కారంతో పాటు వేసుకొని రుబ్బుకోవచ్చు. కానీ మనం టమాటాలు వేసిన తర్వాత దీన్ని తిప్పితే ఇవి అసలు నలగవు, అలాగే తిరుగుతూ ఉంటాయి. అందుకని ముందుగా ఇవి ఒక రౌండ్ తిప్పేసుకుందాం. చల్లారిందండి. ఇది రెండు సార్లుగా వేసుకొని మిక్సీ చేద్దాం. ఇది ఒక గిద్ద కారం అండి. సాల్ట్ అయితే అంటే గళ్ళుప్పు తీసుకున్నాను, అదైతేనేమో ఈ ముప్పావుకి కొంచెం పైకి వచ్చింది, తల కొట్టేసినట్టుగా. హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు, ఇది హండ్రెడ్ గ్రామ్స్ కారం. సగం వేసి సగం మళ్ళీ మిగిలిన దాంట్లో వేసుకుందాం. ఆవాలు, మెంతిపిండి అన్నీ కలిపి మిక్సీ చేసుకుందాం. అయిపోయిందండి. తాలింపు కూడా చల్లారింది, ఇందులో కలిపేసుకుందాం. అయిపోయిందండి. దీన్ని ఈ బౌల్లో తీసుకుందాం. అసలు చాలా మంచి వాసన, మంచి ఫ్లేవర్ వస్తుంది. వెల్లుల్లి ఆయిల్లో ఏగి అసలు చాలా బాగుంది. నిలవ పచ్చడి మనం ముక్కలు ఊరబెట్టి చేసుకునే చట్నీ కంటే కూడా ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంది. అన్నీ సరిపోయినాయి, ఉప్పు, పులుపు, కారం.
దీన్ని ఏదన్నా జాడీలో కానీ లేకపోతే ఏదన్నా గాజు సీసాలో కానీ పెట్టుకొని సగం ఫ్రిడ్జ్లో పెట్టుకొని సగం బయట ఉంచుకొని వాడుకోవచ్చండి. అప్పుడు కలర్ మారకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్ పచ్చడిలాగే ఉంటుంది. బయట ఉంటే కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు. ఇది దాదాపు వన్ ఇయర్ దాకా ఉంటుంది. కానీ మనం అంత క్వాంటిటీ చేసుకోలేదు కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. సీజన్ కొరకే ఆగాల్సిన పచ్చడి కాదు ఇది. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.